హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్.
హాయ్ చెప్పండి.
హాయ్.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి.
ఉంటున్నది.
Welcome to our channel Palleturi Jeevitham. ఈరోజు వీడియో ఏంటంటే పిల్లలకైతే కొన్ని గిఫ్ట్లు అయితే వచ్చినాయండి మొన్న.
ఇదైతే ఇది నేను బుక్ చేశానండి, అత్యవసరం అంటే అవసరం కోసం అని. అది ఇక్కడ చెప్తా ఏందనేది. ఇది అను అది రెండు గిఫ్ట్లు అనమాట. ఇది బాగా బరువుగా ఉంది, చెప్తానికి ఇట్లాగే ఉంది కానీ అది రీసెంట్గా ఇందాక వచ్చింది. ఇది ఇందాకే వచ్చింది, ఇది మాత్రం నిన్న వచ్చింది, నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు వచ్చిందనమాట.
అవును.
అది సంగతి. ఇది ఏందనేది చూద్దామా? ముందు ఇది ఓపెన్ చేస్తానండి, చిన్నదే, ఎందుకంటే దీంతోనే ఇప్పుడు అన్ని షూట్ చేయాలన్నమాట. ఇప్పటికే మీకు తెలిసిపోయింది ఏందనేది ఇది.
హ్యాపీ బర్త్డే
Day to you.
చేసిరా అయిపోయిందా?
Selfie stick తెలుసు సెల్ఫీ స్టిక్ అని ఫస్ట్ తెలుసు.
అవునా? ఇదైతే మనకి చక్కగా ఎరగొట్టారు మన సెల్ఫీ స్టిక్ అయితే.
నాకు సంబంధం లేదయ్యా,
ఇదిగో
అదే ఆ రోజు మోటార్ బీకేని చూసారా, ఆ రోజు అయితే పిల్లలు పట్టుకుని పరిగెడుతుంటే అది కూడా సెల్ఫీ స్టిక్ కూడా ఇరిగిపోయింది అనమాట.
మళ్ళీ నన్ను అనుకుంటారు.
నేను భయపడుతున్నాను.
అది సంగతి. ఇక మనం అయితే దీన్ని ఓపెన్ చేసి, ఇది సేమ్ నేను అంతకుముందు కొన్నదే, దీంతో పాటు ఇదిగో సెల్ఫీ స్టిక్ ఇదండి.
ఇదిగో నానా,
ఇది చూడండి, చిన్న బుక్ లాంటిది ఇది,
నానా ఇదిగో, నానా ఇదిగో, ఇది కూడా ఇది కూడా ఛార్జింగ్
ఎలా వాడాలనేది. ఇదేమో ఛార్జింగ్కి, ఈ లైట్కి అనమాట. ఈ రెండు ఇచ్చాడు. సెల్ఫీ స్టిక్ అయితే యాజ్ టీజు,
నానా. అప్పుడు కూడా ఇదేగా కొన్ని సేమ్ సేమ్ సేమ్.
ఏ మాత్రం తేడా లేదు.
లైట్
చూడండి లైటు,
ముందుకెందుకు వెనక పడితే
అసలు ఏ మాత్రం తేడా లేదు.
సేమ్ టు సేమ్ నానా. అప్పుడు ఇది కూడా అట్టే ఉందిగా, కానీ ఇది కొత్తగా ఉంది.
అవును,
ఇది కొత్తగా ఉంది కానీ
నేను వాస్తవంగా సేమ్ ప్రోడక్ట్ అంటే సేమ్ ఇట్లాగే రాదనుకున్నా, గట్టిగా కొంచెం, కానీ పర్ఫెక్ట్గా వచ్చింది ఇది.
ఇంకో మూత పెట్టు, మూత పెట్టు సరంగా.
నేను విజయవాడ ఎన్టీఆర్ కాంప్లెక్స్లో కొన్నానండి 300కి, కానీ ఇది మనకి 281 రూపాయకో ఏమో వచ్చిందనమాట. అది సంగతి. ఇది లేకపోవడం వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది.
అది ఛార్జింగ్. ఆ పిల్ల చెప్పు మళ్ళీ ఎరగొట్టింది.
అమ్మయ్యా బాగుంది, గట్టిగా ఉంది,
నానా ఆ పిల్ల చెప్పు మళ్ళీ ఎరగొట్టింది. నేను ఎరగొట్టును, ఫోన్ కూడా ఎరగొట్టింది.
ఇరగొట్టకాకమ్మా.
ఎరగొట్టినా పగలగొట్టినట్టే.
బాగుందండి ఇదైతే సెల్ఫీ స్టిక్.
అవునమ్మా, ఎరగొట్ల పగలగొట్టు.
అవును. అయితే దీన్ని మనం ఫోన్ పెట్టుకుని ఇట్లా అయితే వీడియోలు తీసుకోవచ్చు. మీరు తీయొద్దమ్మా, ఇంకా నేను కొనలేను, నా వల్ల కాదు. అదండి సంగతి. ఇప్పుడైతే వీటన్నిటిని దగ్గర నుంచి చూపించేదానికైతే ఈ దీన్ని వాడదాం. అందుకే దీన్ని ఫస్ట్ ఓపెన్ చేశాను అనమాట. ఆగండి ఆగండి, దానికి వీటి చూపిస్తా. ఇందులో పెట్టేసేద్దామండి.
Happy birthday to you. Happy birthday.
ఎక్కమ్మ దీంట్లోకి ఎక్కు. చూసారా నా చెయ్యి, నా చెయ్యి
నా చెయ్యి, నా చెయ్యి,
నా చెయ్యి,
ఎంత కంఫర్టబుల్గా ఉందో ఇట్లా చూస్తుంటే.
నా చెయ్యి, నా చెయ్యి.
నా చెయ్యి, నేను ఒకసారి చేయి పెట్టినానా?
ఇదిగో.
ఆహా,
ఆగు మీద ఒకసారి పట్టుకున్నాను.
సరే సరే, ఇది ఓకే. ఇదిగో ఈ బాక్స్ అయితే బాగా హెవీగా ఉందండి, కొంచెం బరువుగా కూడా ఉంది. ఇది దీని తర్వాత ఓపెన్ చేద్దాం. ఈ బాక్స్ ఏందనేది ముందు.
ఫస్ట్ ఇది ఓపెన్ తర్వాత ఇది ఓపెన్ చేయండి, లాస్ట్ ఇది ఓపెన్ చేద్దాం.
దీన్ని ఎట్ట పెట్టుకున్నట్టు సిరిగిద్ది.
సరే, మర్చిపోయా. ఈ అన్నిటికంటే ముందు ఒక విషయం, చాలామంది అయితే పిల్లలకి ఎలా ఉంది ఎలా ఉంది అంటున్నారు. పిల్లలకైతే చాలా వరకే తగ్గిపోయింది. ఇటు తిరగమా, ఆల్రెడీ అనేసి కొంచెం బోండా మొహం కాబట్టి ఇంకొంచెం బోండంగా ఉంది.
నీదే.
ఇదిగా
సిరికి మాత్రం ఇటు తిరుగు, నాకులే తిరుగు, సిరికి ఉంటేనే బాగుంది అనిపిస్తుంది, ఎందుకంటే
నాకు
అవును
మొహం కొంచెం లావుగా ఉంది చూడటానికి బొద్దుగా. నీకైతే అదైతే ఓపెన్ చేద్దామండి. చెయ్యి
సీతారా, పాట పాడుకో నువ్వు.
Happy birthday to you.
Happy birthday. Maggi మాత్రమే, ఎందుకంటే అది మ్యాగీకి బాగా.
Happy birthday to you.
Happy birthday to dear bag.
To you. Happy birthday.
Happy birthday to you.
ఒక పక్క నువ్వు పట్టుకో, ఒక పక్క నాన్న ఎవరిదో చెప్పనా? నాదే బ్యాగ్.
Water bottle చెత్త
Water bottle. సెంటా ఇదెవరికి? ఇది చింపేయండి, ఇది చింపేయండి.
బాగుంది.
చేయమ్మా.
ఇది ఎవరికి?
బ్లూ నాకు.
ఆగాగమ్మా ఆగమ్మా, ఇది ఓపెన్ చేయండి ఇట్లా. ఇదైతే ఒరిజినల్ కంపెనీ అండి, మంచి కంపెనీ అన్నమాట.
నానా ఇది మాత్రం నాకు నచ్చింది. ఈ బాటిల్ మాత్రం
నేను చెప్తా.
నాది నాది
నాది
ఇది చూడండి,
ఏదో వచ్చింది.
నా
గట్టిగా ఉంది బాటిల్,
దాంట్లో ఏదో వచ్చింది.
మాత్రం ఇది.
చాలా అంటే చాలా బాగుండిద్ది.
ఇంకేది కావాలి ఇంకా?
ఈ లోపల చూసారు, అది అంటే బాటిల్ పాడవకోకుండా వేస్తారు అనమాట. అంటే బాటిల్ అనే కాదు, ఏ ప్రోడక్ట్లు అయినా వేస్తారు. ఇది తీయొద్దు, ఇక తీయొద్దు, ఇక తీయొద్దు, ఇక తీయొద్దు.
దీంట్లో కూడా
చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ అండి ఇది మాత్రం నిజంగా.
నానా ఇదిగో బ్యాగ్ కూడా దీంట్లోనే వచ్చేసింది. నానా ఇదిగో బ్యాగ్ దీంట్లో వచ్చేసింది. ఇదిగో నా బ్యాగ్.
ఇది చూసారా లోపల
నానా ఇదిగో నా బ్యాగ్.
సితార్ బ్యాగ్.
బాగుంది, బాగుందా?
అబ్బో, ఓపెన్ చేయి,
నాకు బ్యాగులు, ఇది ఒక బ్యాగ్.
ఇదేంటమ్మా?
పాడుకో పాట.
ఓపెన్ చేయి.
మాదేంటిది?
దాంట్లో వేస్తారమ్మా. పాట పాడు. ఓపెన్ చేస్తున్నావుగా.
Happy birthday to you.
చేసేసింది ఆల్రెడీ.
ఏ బాటిల్ కూడా పెట్టుకోవటం వస్తుంది. బాటిల్ బ్యాగ్
బాగుందా?
బాగుంది. బాగుంది.
ఇదిగోండి సితార్ గాడికి బ్యాగ్ వచ్చింది.
వాటర్ బాటిల్ చిన్నదే వచ్చింది.
చిన్న వాటర్ బాటిల్ పెట్టుకునిద్ది.
నువ్వు తెచ్చావు గిది గిది అది పైకి లేదు తగిలించు.
పైకిలే వేసుకో బ్యాగు.
నా బ్యాగు నా బ్యాగు నా బ్యాగు అంటున్నావు కదా, అదిగో నీ బ్యాగు. ఇది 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 సేమ్ రూట్.
వెయ్యమ్మా ఇది లూజ్ చేసుకోవాలి, అవసరం లేదు, సరిపోయింది ప్రస్తుతానికి.
చాలా పక్కన సరిపోయింది.
వెనక్కి తిరిగి ఒకసారి
ఎన్ని ఒక్క పళ్ళ కోసం అంటే రెండు చెప్పులు.
కిందకు లాగా సరిగా. నేను కొనుక్కొద్దాం అనుకున్నాను కానీ అత్త పంపించింది. అత్తకు thanks చెప్పు.
అత్త thanks అత్త,
బాగుంది బ్యాగ్, నచ్చిందా?
నచ్చింది.
బాటిల్
బాటిల్ కూడా నచ్చింది.
చెప్పు.
చెప్పండి. బాటిల్ కూడా పంపించండి.
Thanks అత్త. ఇప్పుడు ఏంటి
ఇప్పుడైతే ఇదిగో ఇది కూడా ఓపెన్ చేద్దామండి.
బాగుందా?
దీనికి ఒక పని చేద్దాం.
వాటర్ బాటిల్ మ్యాగీకి నానా
సరిపోయింది బిడ్డ.
పెట్టు, పలక పెట్టు అందులో
నానా రెండు జిప్పులు వచ్చినాయి.
వాటర్ బాటిల్ సరిపోయింది.
రెండు ఒకటే రెండు.
పెట్టుకోమ్మ,
ఏడు పట్టిందమ్మా, పెడతాను అసలు పట్టిద్ది.
పట్టిద్ది పట్టిద్ది. జిప్పులు పోతే జాగ్రత్త తీసుకోవాలి, సరేనా?
మెల్లిగా.
బళ్ళో జాగ్రత్త.
మాకు పంపించారు, మ్యాగీకి పంపించారు. అవును, మా ముగ్గురు కండి బ్యాగులు. బ్యాగ్లా బ్యాగ్లా బ్యాగ్లా. నన్ను ఇప్పుడు ఇది ఓపెన్ చేయండి.
దీంట్లో ఏం చేయాలి ఇప్పుడు తల్లి?
బలపం వేసుకోవాలి. బలపాలు వేసుకోవాలి.
బలపాలు వేసుకోవాలి, జాగ్రత్త, సరేనా?
బలపాలు అన్నీ ఒకటే.
బ్యాగ్ జాగ్రత్త.
దీన్ని జాగ్రత్తగా కట్ చేసి మళ్ళీ ప్యాక్ చేద్దాం, ఎందుకంటే మనకి ఇప్పుడు పెట్టుకునేదానికి ఏం లేదు కాబట్టి. టీవీయా?
టీవీ పెట్టుకుంటారు ఇవన్నీ ఏంటి?
ఇది కూడా, ఇది ఒక టేబుల్ అండి, స్టాండ్. టీవీ అన్నీ ఏమన్నా బుక్స్ ఇవన్నీ పెట్టుకునే దానికి స్టాండ్ అనమాట. అమెజాన్లో నాకు నచ్చింది ఏంటంటే ప్యాకింగ్ మాత్రం నీట్గా ఉండిద్ది. చూసారా ఎంత నీట్గా ప్యాక్ చేశారో, డ్యామేజ్ అవ్వకుండా చుట్టుపక్కలకి ఇవన్నీ పెట్టారు. ఇప్పుడు మనం ఓపెన్ చేస్తాం, కానీ ఇవన్నీ మళ్ళీ తిరిగి పెట్టలేము అనమాట. దీన్ని అయితే చకచక కట్ చేసి ఓపెన్ చేద్దాం.
ఇదైతే 3 స్టెప్స్ టేబుల్ అండి. ఇది ప్లైవుడ్. ఇది చూసారా, ప్లైవుడ్ ఒరిజినల్ వుడ్ అనమాట, చక్క ఇది. అందుకనే అంత బరువు అనిపించినాయి. స్మెల్ చూడు, కొత్త వాసన. దాని సంగతి. దీన్ని అయితే మనం ఇప్పుడు అసెంబుల్ చేద్దాం, కష్టపడి చేద్దాం. ఎట్లాగో నాకు తెలియదు, చూసుకుంటూ చూసుకుంటూ చేయాలి. అయితే అమ్మయ్యా సంగతి. ఇది ప్రతి ఒక్క ఇంట్లో చాలా అంటే చాలా యూజ్ అయ్యే వస్తువు అనమాట. నిజంగా బుక్స్ పెట్టుకునే దానికి, ఏమన్నా వస్తువులు పెట్టుకునే దానికి, ఏమంటారు అయ్యే పెన్నులు, పెన్సిల్ పిల్లలకు సంబంధించి టీవీ కూడా పెట్టుకోవచ్చు దీని మీద చక్కగా. చాలా అంటే చాలా బాగుంది, హెవీగా ఉంది బరువు కూడాను. Thanks అక్క, మీకైతే మళ్ళీ మళ్ళీ మీరు చెప్పొద్దు అంటారు కానీ నేను చెప్పకుండా ఉండలేను. ఎంత విలువైన వస్తువు పంపించారు మాకైతే.
అవును, నిజంగా చాలా అంటే చాలా thanks వదిన గారు, చాలా నచ్చింది, బాగుంది.
అయ్యో బాటిల్స్ ఇందులో పెట్టు. ఇదైతే నేను బుక్ చేసింది. ఇది కూడా యూజ్ఫుల్ వస్తువు, అందుకనే చేసా. తర్వాత ఇగో ఈ బాటిల్స్ ఇక్కడ కనిపెట్ట. అదండి సంగతే. మన కోసం అయితే ఈఎం పిల్లల కోసం బ్యాగ్, సితార కోసం ఇగో ఈ టేబుల్ అయితే మా అందరికి యూజ్ అయ్యేదానికి అయితే పంపించారనమాట. నిజంగా ఈ బాటిల్ చాలా ఖరీదైన బాటిల్ సెల్లో, నాకు తెలుసు వీటి సంగతి. నిజంగా ఒక్కసారి thank you so much అక్క.
Thanks గారు.
ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు. మీకు చెప్పాల్సింది ఏంటంటే అక్క మొత్తం ఈ వారం రోజుల్లో ఝాన్సీకి నాకు చెప్పులు, పిల్లల ముగ్గురికి బ్యాగులు, ఇదిగో బాటిళ్ళు, ఈ స్టాండ్ మొత్తం అక్క పంపించారనమాట.
బాటిళ్ళు, స్టాండ్
నిజంగా ఎంత అభిమానం లేకపోతే అది అట్లా చేస్తారు. నిజంగా అక్క పిల్లలు అయితే మీరు మాట్లాడాలి మాట్లాడాలంటున్నారంట, ఖచ్చితంగా కాల్ అయితే చేయండి. ఆ పిల్లలు ఈ సిరి సిరి వాళ్ళతో అయితే మాట్లాడతారు. అక్క అయితే బెంగళూరులో ఉంటారంట, ఓన్ అయితే వైజాగ్. అది సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇవి ఎట్లా ఉన్నాయో నిజంగా చాలా యూజ్ఫుల్ వస్తువు ఈ ఐటమ్ ఇది మాత్రం నిజంగా. అంతే.
చూశారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అంటే ఇవాళ మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారని అందుకే కొంచెం బాధగా ఉంది, గంభీరంగా మాట్లాడలేకపోతున్నాను. బాయ్ అండి.